బరిగొడ్లు బరిగొడ్లు వెళ్తున్నాయండి. గేదెలను వదిలారు మేతలకి. గేట్లో నుంచి తెస్తున్నానండి. గేట్ లోపల నుండి బయటికి తెస్తున్న తోటలో, నిమ్మ తోటలో బరిగొడ్లను వదిలారు. హాయ్, ఇటు పోతున్నాయి, చేలోకి పోతున్నాయి. 1, 2, 3, 4, 5 బరిగొడ్ల, 6, 5 గేదెలు మేతకు పోతున్నాయి. అవి తోటలో పోతాయని గేట్ వేసేసాను. ఇదండి గేటు. గేట్లోకి రాకుండా ఎన్ని కష్టాలు తోటల వాళ్ళకి. మాకు పొలం మీద పడి కొట్టుకున్నా మాకు సబ్స్క్రైబర్లు లేవు. ఆఫీసుల్లో ఏసీ రూముల్లో డ్యాన్సులు వేసే వాళ్ళకి మాత్రం ఉంటున్నాయి సబ్స్క్రైబర్లు. ఏం చేస్తామండి, మాకు మా టైం అది బ్యాడ్ టైం. ఏదో చేతని కాడికి చేసుకుంటున్నాము. ఎండకు గాలికి చాకిరీ చేసుకుంటాము. రైతులు, అచ్చమైన రైతులు, కష్టపడతాము.